పేదరికం ముందు తల్లి ప్రేమ ఓడిపోయింది. ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతో కన్న బిడ్డను పెంచే స్తోమత లేక అమ్మకానికి పెట్టింది ఒక తల్లి. పుట్టి పట్టుమని 10 రోజులు కూడా తల్లి ఒడికి దూరమైంది ఆ పసికందు. కరీంనగర్లో పసికందుని 6 లక్షలకు అమ్మేందుకు డీల్ కుదిరింది. ఈ కేసులో 15 మందిని అరెస్ట్ చేశారు కరీంనగర్ 2 టౌన్ పోలీసులు. హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చింది ఆ తల్లి. ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతో ఆ బిడ్డను ఎలా పెంచాలో తెలియక మధ్యవర్తుల్ని ఆశ్రయించింది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం చాకలివానిపల్లికి చెందిన రాయమల్లు లతా దంపతులకు బిడ్డను అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకుంది.
నువ్వు కూడా మూమెంట్ అబ్జర్వ్ చేయి. పిలుస్తున్నావు వెళ్ళిపోతున్నావు.
అయితే శిశు విక్రయం గురించి బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు తెలియడంతో విషయం బయటపడింది.
నువ్వు కూడా మూమెంట్ అబ్జర్వ్ చేయి.
నిన్నటి రోజు మార్నింగ్ మనము మిస్ అయిన బేబీ బాయ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళను ప్లస్ అమ్మిన వాళ్ళను పట్టుకోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని సిడబ్ల్యూసి ముందట ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సిడబ్ల్యూసి ముందట ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ బేబీ బాయ్ని వాళ్ళ సంరక్షణలో పెట్టుకున్నారు. మిగతా వాళ్ళ దాంట్లో ఇట్లా హ్యూమన్ ట్రాఫికింగ్ కింద బేబీ బాయ్ని అమ్మినా కొన్నా మధ్యవర్తిత్వం వహించినా కూడా నేరమే అనే రకంగా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. బేబీ బాయ్ పుట్టడము, ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ లేకపోవడము, తర్వాత ఆమె జీవితం కోసం ఆమె ఆలోచించుకొని ఈ చిన్న పిల్లల్ని అంటే ఇల్లీగల్గా దానికి అడాప్షన్ ప్రాసెస్ ఉన్నది, దాన్ని ఫాలో అవ్వకుండా ఈ వేరే మార్గాల ద్వారా 5.5 lakhs 6 lakhsకో అమ్ముకోవడము ఇది నేరమే కాబట్టి దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళపైన కేసు రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఒక ఇద్దరు మాత్రం అబ్స్కాండింగ్ ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాము.